వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఒక సంవత్సరం, వచ్చే సంవత్సరం జూన్ నెల దాకా అనుకోండి, అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల దాకా ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క మూడు వందల అరవై రోజులు రాశి ఫలితం ఎలా ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మేషరాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చూసినట్టయితే గురువు వీరికి ద్వితీయంలో ఉన్నారు. గురువు ఎప్పుడైతే ధనకారకుడైన గురువు, పుత్రకారకుడైన గురువు ద్వితీయంలో ఉంటాడో, ధనస్థానంలో ఉంటాడో, గురువు మేషరాశి వారికి చక్కటి ధనాన్ని ఇవ్వబోతున్నాడు. ఉద్యోగంలో మీకు శాలరీ పెరిగే అవకాశం ఉంది. అట్లానే వీరి గురువు ఏమయ్యారు? నవమానికి, అట్లానే వీరికి వ్యయానికి అధిపతి అయ్యారు మేషరాశికి. ఈ నవమ వ్యయానికి అధిపతి అయిన గురువు చక్కగా ద్వితీయంలో యోగిస్తున్నాడు. అట్లానే గురువు బంగారపు వ్యాపారస్తులకి బాగుంది. ముందుగా విద్యార్థులకి చాలా బాగుంటుంది. వచ్చే సంవత్సరం అంతా కూడా మేషరాశి విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. లేదు చదువుతున్న దానిలో మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది గురువు వల్ల. ఆ తర్వాత చూసినట్టయితే కేతు వీరికి ఆరో స్థానంలో ఉన్నారు. ఎప్పుడైతే ఆరో స్థానం అంటే శత్రుస్థానం అంటారు ఆరుని. ఆరో స్థానంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో, రోగస్థానంలో కేతు ఉంటాడో కొంత అనారోగ్యాన్ని ఇస్తాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మీలో కొంత తెలియని భగవంతుడి ఆరాధన పెరిగి, అంటే భగవంతుడికి ఆరాధన చేయాలి, ఒక రకమైన స్పిరిచువాలిటీ పెరిగే అవకాశం ఉంది కేతు వల్ల. కేతు కూడా ఇక్కడ మీకు కొంతవరకు ఆరో స్థానంలో చక్కగా అనుకూలిస్తున్నాడనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే శని, ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారిని శని ఎంతో కాపాడుతున్నాడు. ఈ శని అనుగ్రహం ఏ రాశికి ఉందయ్యా ఎక్కువ అంటే మేషరాశి వారికి మాత్రమే, అందులో సందేహం లేదు. మేషరాశి వారికి శని అనుగ్రహం చాలా బాగుంది. శని ఏకాదశంలో ఉన్నాడు. దశమ ఏకాదశానికి అధిపతి అయి ఉన్న శని చక్కగా శుభుడయ్యి ఇక్కడ తృతీయాన్ని కూడా చూస్తున్నాడు. అంటే మీ మేషరాశిని నేరుగా చూస్తున్నాడు. కొంతవరకు మీ పనుల్లో చిన్న చిన్న ఆటంకం ఉన్నప్పటికీ సరే శని ఎట్లాంటి అనుగ్రహాన్ని ఇస్తాడయ్యా అంటే ఎంత కష్టపడితే దానికి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. విద్యార్థులకి బాగుంది. విద్యార్థులు ఎంత చదివితే దానికి తగ్గ ఫలితం వస్తుంది. అట్లానే కులవృత్తి చేసుకునే వారికి చాలా బాగుంటుంది. ఎంతో మీరు ధర్మపరంగా కులవృత్తి చేసుకునేవారు, బంగారపు వ్యాపారం కానీ, పురోహితులు కానీ, అట్లానే వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, ఇలా వారి కులానికి తగ్గట్టుగా పని చేసుకునే వారు ఎవరైనా ఉంటే వారిని కూడా శనీశ్వరుడు చాలా అనుగ్రహిస్తున్నాడు అని చెప్పడంలో సందేహమే లేదు మేషరాశి వారికి. ఆ తర్వాత చూస్తే రాహు వీరికి వ్యయంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాహు వ్యయంలో ఉంటాడో కొంతవరకు అనుకూలించట్లేదని చెప్పాలన్నమాట. చెడు సావాసాలు, చెడు అలవాట్లు, కొంత చెడు పనులకి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం, కొంత అనారోగ్యానికి కూడా ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఇక్కడ రాహు ఇస్తున్నాడు. కాబట్టి కొంత రాహు వల్ల కొంత జాగ్రత్త తీసుకోండి. ఈ యొక్క రాహుని పక్కన పెడితే ఒకటి, రెండు, మూడు, మూడు గ్రహాలు ఒక్క రాశికి ఎక్కువ కాలం ఉండే గ్రహాలు అన్నమాట ఇవి. కాబట్టి ఎక్కువ కాలం ఉండే గ్రహాలు ఇవి. కాబట్టి వీటిని ఆధారంగా తీసుకొని రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు మేషరాశి వారికి చక్కటి అనుగ్రహం ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్క రాహు తప్పించి మిగిలిన అన్ని గ్రహాలు యోగిస్తున్నాయి. విద్యార్థులకి బాగుంది, అట్లానే ఆ వ్యాపారస్తులకు బాగుంది, బంగారపు వ్యాపారాలు చేసుకునే బా బంగారపు వ్యాపారం చేసుకునే వారికి బాగుంది, ఆ దంపతులకు బాగుంది, వివాహ ప్రయత్నాలు చేసేవారికి బాగుంది. అన్ని రంగాల్లో వారికి మేషరాశి వారికి అన్ని రంగాల్లో వారికి బాగుందనే చెప్పాలన్నమాట. అయితే ఇక్కడ గురు బలం పెరగాలన్నా, కేతు బలం పెరగాలన్నా, శని బ శనీశ్వరుడి బలం పెరగాలన్నా, రాహు బలం పెరగాలన్నా ఏ దేవతకి ఆరాధన చేయాలి? ముందుగా గురువుని తీసుకుంటే గురువుకి ఆరాధన చేయండి. అంటే దత్తాత్రేయ స్వామికి కానీ, దక్షిణామూర్తికి కానీ, శ్రీకృష్ణ పరమాత్మకు కానీ ఎక్కువగా ఆరాధన చేస్తే గురుబలం పెరుగుతుంది, గురువు అనుగ్రహం ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత చూసినట్టయితే కేతు, కేతువు కూడా గణపతికి ఆరాధన చేస్తే కేతు అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే కేతు బలం కేతు అనుగ్రహం పెరిగిందో ఎప్పుడైతే కేతు అనుగ్రహం పెరిగిందనుకోండి, రీసెర్చ్ చేసే ఈ యొక్క వృత్తిలో వారికి చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత శనికి శనికి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. శివారాధన చేస్తే శనేశ్వరుడు కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి శనికి బాగా ఆరాధన చేయండి. చక్కగా మీ దగ్గర ఉన్న శివాలయాల్లోకి వెళ్ళి అక్కడున్న శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, ఆ యొక్క శనికి సంబంధించిన దానాన్ని నువ్వులు బ్రాహ్మణుడికి ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల శని అనుగ్రహం ఇంకా పెరిగే అవకాశం ఉంది. నలుగురికి దానం చేయడం, అన్నం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా శనికి చాలా ఇష్టం. వృద్ధులకి సేవ చేయడం, ఇలాంటివన్నీ కూడా శనికి బాగా ఇష్టం. కాబట్టి శనికి ఆరాధన చేయండి. ఆ తర్వాత వచ్చేసరికి రాహు ఒక్కరు ఈ యొక్క మేషరాశి వారికి అంత అనుకూలించట్లేదు. రాహు అనుగ్రహం పెరగాలంటే ఏం చేయాలి? దుర్గాదేవికి ఆరాధన చేయండి. మీకు కుదిరినప్పుడల్లా చక్కగా విజయవాడలో ఆ కనకదుర్గ అమ్మవారికి చక్కగా వెళ్ళి నమస్కారం చేసుకుని రండి. అట్లానే మీకు కుదిరినప్పుడల్లా మీ యొక్క గ్రామంలో ఉండే పురోహితులను అడిగితే రాహుకి సంబంధించిన చక్కటి పూజలు చాలా చేస్తారు. కాబట్టి దాని తగ్గట్టుగా రాహు కూడా ఈ యొక్క మేషరాశి వారు రాహుకు కూడా ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క మూడు వందల రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మేషరాశి వారికి ఎంతో అద్భుత ఫలితాలు ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అట్లాంటి మేషరాశి వారు ఎవరైనా ఉంటే మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా కింద కనిపిస్తున్న ఆ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. దాని తగ్గట్టుగా నేను చక్కటి ఫలితాన్ని, పరిహారాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఇక నమస్కారం, సెలవు.